తాడికొండ నియోజకవర్గం ఫిరంగిపురంమండలం గరుడాచలపాలెంలోని మాలపల్లికి చెందిన మహిళలపై టీడీపీ జనసేన కార్యకర్తలు ఓటు వేయలేదని దాడి చేశారని మాల ఐక్యసేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు బండ్లమూడి స్టాలిన్ ఆరోపించారు. ఈ నెల 4వ తేదీ సాయంత్రం జరిగిన ఈ దాడి ఘటనపై ఫిరంగిపురం పోలీస్ స్టేషన్లో బాధితులు కేసు పెట్టినా నేటి వరకు కేసు నమోదు చేయలేదని అన్నారు. ఈ సందర్భంగా స్టాలిన్ మీడియాతో మాట్లాడారు. అధికార పార్టీ ఈ దాడి ఘటనపై కేసు పెట్టొద్దని పోలీసులపై ఒత్తిడి తెచ్చారని అన్నారు. ఎస్సీలు కూడా ఎన్డీఏ కూటమికి ఓటు వేశారని, లేకపోతే అంత మెజారిటీ వస్తుందా అని ప్రశ్నించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి నిందితుల్ని తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు బాధిత మహిళలు తమపై జరిగిన దాడి వైనాన్ని వెల్లడించారు.
బాబు మాల ఐక్య సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మొన్న లెక్కింపు జరిగిన 4వ తారీఖు లెక్కింపు జరిగిన తర్వాత అదే రోజు సాయంత్రం పూట గెలిచిన పార్టీ వాళ్ళు మాలపల్లె మీద ఫిరంగిపురం మండలం ముందులపాలెం అనే గ్రామంలో మాలపల్లి మీద పడి వాళ్ళ ఇష్టానుసారంగా ఆడవాళ్ళని కొట్టడము, ఆ జెండా కర్రతోనే కొట్టడము, మేము గెలిచామని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం జరుగుతూ ఉంది ఆ ముందులపాలెంలో.
కింద పెట్టాను.
అయితే ఈరోజు ఆ రోజు తెల్లారి వీళ్ళు వెళ్ళి ఫిరంగిపురం స్టేషన్లో కేసు పెట్టడం జరిగింది. అప్పుడు నుంచి ఇప్పుడు దాకా స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, కేసు రిజిస్టర్ అవ్వలేదు. అధికారం పార్టీ మరి కేసు పెట్టద్దందా, మాలలు వస్తే కంప్లైంట్ ఇస్తే ఇయ్యొద్దని తీసుకోవద్దన్నారా, ఏమన్నారో తెలియదు కానీ వాళ్ళైతే కేసు కట్టట్లేదు. ఈరోజు ఎస్పీ గారిని కలవడానికి అక్కడ నుంచి లేడీస్ అందరూ కలిసి మాలలందరూ మాలపల్లి నుంచి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను కంప్లైంట్ మీద వస్తే నాకు ఎవరు వల్ల కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నాము. ఈరోజు అధికార పార్టీ వాళ్ళందరికీ హెచ్చరిస్తూ ఉన్నాము, మీరు గెలిస్తే గెలవండి, ఓడిపోతే ఓడిపోండి, మాకు అనవసరమైన సబ్జెక్ట్. అయితే ఎస్సీ పల్లెల మీద మీకేం పని? ఎస్సీ పల్లెల్లోకి మీరు జెండాలు పట్టుకొని ఎందుకు తిరగాల్సిన అవసరం ఉంది? మీరు గెలిస్తే బరితెగించి రోడ్ల మీద తిరగండి. మేము తిరగమన్నాం మా పల్లెల్లో? మేము మాకు కొడతానికి వస్తే మీరు తిరగబడి కొట్టమని చెప్తున్నారా, లేకపోతే కంప్లైంట్ ఇస్తే తీసుకోవట్లేదు కాబట్టి తిరగబడమంటున్నారా? నారా చంద్రబాబు నాయుడు గారు కానీ జనసేన పవన్ కళ్యాణ్ గారిని విమర్శిస్తుంది ఏంటంటే, ఎస్సీలు కూడా మీరు ఓట్లు వేశారు, ఎస్సీలు కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మీ కార్యకర్తలకు చెప్పండి, పల్లెల మీద దాడులు జరుగుతూ ఊరుకునే పరిస్థితి లేదు, తిరగబడి కొట్టేదాకా చేసుకోవద్దు దయచేసి. మీరు మాకు పార్టీలతో సంబంధం లేదు, కమ్యూనిటీ బేస్తో మాట్లాడుతూ ఉన్నా ఇవాళ నేను. తిరగబడి కొట్టే పరిస్థితి తెచ్చుకోవద్దు. ఓట్లు మాలలు కూడా వేశారు మీకు, లేకపోతే అంత మెజార్టీ మీకు రాలేదు. మాలలు కూడా ఓటేస్తే మాల పల్లెల మీద మీరు ఎగబడి ఎవడో ఏదో చెప్పాడని వాళ్ళు వైసీపీ పల్లె అని, అది వైసీపీ వాళ్ళు వాళ్ళకి ఓటేశారని చెప్పి చెబితే అంత మెజార్టీ మీకు ఎందుకు వస్తుంది? సరే వైసీపీ మేము ఓటేసాం, మాలందరూ వైసీపీకి ఓటేశారు అనుకుందాం, మరి మీకు అంత మెజార్టీ ఎక్కడి నుంచి వచ్చింది? అందుకని నేను హెచ్చరిస్తూ ఉన్నాను, పల్లెల మీద దాడులు ఆగాలి. ఆగకపోతే 2019 2029లో మళ్ళీ కలుసుకుందాం. ఏడగపారు ఎవరు అంటే ఈ వైఖరణ చంద్రబాబు నాయుడు గారు మార్చుకున్నారు అనుకుంటున్నాం మేము.
అది జగన్మోహన్ రెడ్డి గారు తప్పు చేశాడు కాబట్టి ఓడిపోయాడు అనుకుందాం, మీరు గెలిచారు అనుకుందాం. అంటే మీరు మాల పల్లెల్లో వాళ్ళు కూడా మిమ్మల్ని ఇష్టపడే ఓటేశారు మిమ్మల్ని. అది కొద్దిగా అదుపులో పెట్టాలని కార్యకర్తలకు మీరు చెప్పాలి. ప్రెస్ మీట్ పెట్టి పల్లెల మీదకు మీరు పోవద్దు అని చెప్పాలి. లేకపోతే తిరుగుబాటు ఎదురైద్ది టీడీపీ మీద. దయచేసి మీ కార్యకర్తలు చెప్పండి. మీ నాయకులుగా మీరున్నారు, ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎస్సీ మంత్రులు ఉన్నారు, వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాను, మన పల్లెలను కాపాడాల్సిన బాధ్యత టీడీపీలో మీరు గెలిచారు, అది మీదే.
నీళ్ళు పట్టుకుంటున్నామండి బోరేసి, మాకు నీళ్ళు రాపోతుంటే ఆ రోజు అప్పటికి ర్యాలీకి 3 సార్లు వచ్చి వెళ్ళారు. వెళ్ళిపోయారులే నీళ్ళు లేవని మేము నీళ్ళు పట్టుకుంటా ఉన్నాం. ఈలోపు మళ్ళీ ర్యాలీకి అని వచ్చేసి బండి మాకు గుద్దిచ్చారు. బండి తగులుతుంది, పక్కకి సరిగ్గా చూసుకొని రోడ్డును పోండి అన్నందుకు మీరు ఈ టైంలో ఎక్కడికి ఎందుకు వచ్చారు, మేము వచ్చేటప్పుడు మీరు బయటకు ఎందుకు రావాలా, మేము తిరుగుతున్నప్పుడు మీరు లోపలికి వెళ్ళండి ఇళ్లలోకి అన్నారు. మేము నీళ్ళ కోసమని వచ్చాము, మీరు ఆల్రెడీ వచ్చి వెళ్ళారు కదా అందుకని వచ్చేసామని అన్నాము.
గ్రామంలో ఉంటాం. అయితే నీళ్ళు పట్టుకోవడానికి రోడ్డు మీదకి వెళ్తే వాళ్ళు బండ్ల మీద స్పీడ్గా వస్తున్నారు. పిల్లలు ఉన్నారు, చిన్నగా చిన్నగా వెళ్ళమని అని చెప్పాము మేము. చెప్తే కాదు చిన్నగా వెళ్దాం, మీరు మాకు చెప్తారేంది తక్కువ కులం అని ఎలా పడితే అలా మాట్లాడారు, బూతులు మాట్లాడారు. అదిగాక అడ్డు వచ్చిన వాళ్ళ
ఎవరు వాళ్ళు చెప్పు, పేర్లు చెప్పు.
బాజీ, గాజుల సీను, బాజీ, శాసన్ సీను,
లోగో కొంచెం తిప్పనా?
ఓనరస్ బాజీ, వీళ్ళు గోపి, వీళ్ళందరూ వచ్చి
లోగో రాజన్న.
ఆపాయి అది అది.
ఒక 10 మంది దాకా ఉన్నారు.
లోగో ఓకే.
వాళ్ళు 10 మంది కలిసి ఆడవాళ్ళని ఎలా పడితే అలా కొట్టారు. మమ్మల్ని అయితే జాకెట్ పట్టుకుని ఇలా పట్టుకొని కొడితే జాకెట్ చినిపోయి నా చెంప పగిలి, అది కాక వెనక నెట్టేశారు. పడితే వేరే వాళ్ళు వచ్చి వాళ్ళని పట్టుకున్నారు.